స్త్రీ పురుషుడికి ఎడమవైపు ఎందుకో కుడివైపు ఉంటా, నీ ఎడమ వైపు నీకు నెగటివ్ ఎనర్జీ, స్త్రీ డబల్ ఎక్స్ క్రోమోజోమ్, భూమి తత్వము, భూమి నుంచి డైరెక్ట్ కనెక్షన్ వచ్చి భూమి ఎఫెక్ట్ ఉంటుంది. అందుకని ఏదైనా ముట్టుకుంటే సత్యము, పట్టుకుంటే సత్యం, మిగిలింది మిథ్య. పురుషుడు ఎక్స్వై క్రోమోజోమ్లో సగమే ఎక్స్, మిగిలిన వై కొంచెం ధ్యానం చేస్తే కొంచెమైనా కొన్నాళ్ళు ఏడుస్తాడు, తర్వాత వదిలేస్తాడు. విచిత్రంగా మన సాంప్రదాయ సనాతన ధర్మం కనుక చూస్తే చాలా విచిత్రమైన గొప్ప సత్యం చెప్తాను, ఇప్పుడున్న వాళ్ళు గ్రహించండి. భర్త పోతే ఆ భార్య పిల్లల్ని పెట్టుకుని జీవితాంతం వైధవ్యం అన్నట్టు ఉండి అలాగే ఉండేది, మారు వివాహం ఉండేది కాదు. భార్య పోతే మూడు రోజుల నుంచి మూడు నెలల్లోపు ఏడాది లోపల వాడు తిరిగి పెళ్లి చేసుకోవడం జరిగింది. మరి ఎక్స్ వై క్రోమోజోమ్లో ఒక ఎక్స్ ఉందండి, వై చాలా ఈజీగా డిలీట్ అయిపోతుంది కదా ప్రేమలో అభిమానం. మరి వాడే పుట్టుకొని ఎందుకు వంగదు అంటే వాడికి శరీరం లోహ మోహాలకి తట్టుకోలేకనా కాదు. రెండు ఎక్సులు ఉన్నప్పుడు ఏమవుతుంటే వస్తు రూపంలో చూసి తృప్తి చెందుతూ బతికేయగలరు వాళ్ళు. ఆడపిల్లకు అద్దం ఇస్తే చాలు ఇంకేం అడగదు, అది చూసుకుంటూ ఉంటుంది అని జోకులేస్తారు. కోపం వస్తుంది ఆడపిల్లలకి. అద్దం లేకుండా ఆడపిల్లని ఒక గదిలో ఉంచండి, హోటల్ వాడికి రిసెప్షన్ ఫోన్ చేసి రూమ్ సర్వీస్కి అంటే ఫస్ట్ ఒక అద్దం తీయంటారు, అవునా కాదా? అలాగే నగలు గిల్టివైనా సరే ఫంక్షన్కి వెళ్తే వన్ గ్రామ్ గోల్డ్ కదా, పాయింట్ వన్ మిల్లీగ్రామ్ గోల్డ్ అయినా సరే వేసుకుని వెళ్ళడంలో తృప్తి ఉంటుంది. ఏమీ లేకపోతే ఆల్ చిప్పలు తీసుకొని చెవులకు వేసుకుంటారండి. అలంకార ప్రియులు ఆడపిల్లలు, ఏదో ఒకటి ఉండాలి. అందులో అన్నిటికన్నా వాళ్ళకి గొప్ప నగ ఏమిటి తెలుసా? మా నాన్నే అని నాన్న ఒక అలంకారం అవ్వాలి వాళ్ళకి, మా ఆయన మొగుడు అలంకారం, మా అబ్బాయి అని. సో అందుకనే మొగుడిని కొడుకుని నాన్నని పబ్లిసిటీ ట్రాఫీ లాగా చూపిస్తారు. మా నాన్న గ్రేటు, మా ఆయన గ్రేటు, లేకపోతే మా నాయన వెధవ, ఆయన ఉన్నారు మీరు ఎందుకు సరిగా తెలియ కంపేర్, అంతే తప్ప వాళ్ళకి అలంకారాలు. మీరు అవ్వండి అలంకారాలు, వరల్డ్ కప్ అవ్వండి మీరు వాళ్ళకి. మా ఆయన ఒక వరల్డ్ కప్ టీ ట్వంటీ, మా ఆయన వరల్డ్ కప్ వన్ డే, మా ఆయన ఒక world cup world test championship అన్నట్టు అవ్వండి. ఎందుకు ప్రేమించరు మీ పిల్లలు? ఆ స్థాయి మీరు ఎదగలేక వాళ్ళని తిడుతున్నారు. అవ్వండి మీరు కూడా ఛాంపియన్స్. అదే శివుడు, అదే బ్రహ్మ, అదే విష్ణువు, ముగ్గురు మహా ఛాంపియన్స్ అయ్యారు కాబట్టి అంతటి మహాశక్తిమంతులైన స్త్రీమణులు కూడా దేవతామణులు కూడా పాదాలు ఒత్తుతూ ఒక ఆవిడ దగ్గరికి రాక అక్కడ కూర్చొని రాసుకుంటున్నా డిస్టర్బ్ చేయకని ఏమనకుండా వండి పెడుతూ వీణ వాయిస్తాను ప్రశాంతంగా ఉండడానికి రిలాక్స్ అవుతుంటారు బ్రహ్మగారు. కొంచెం వీణ వాయించు, ఆపు, ఆపింది, పెట్టు, అడే ఏంటి నౌకర్నా వాయించంటే వాయించండి నేను స్విస్తే అది తిరగడానికి ఫ్యాన్ అని కొట్టలేదు ఆవిడ. పార్వతీదేవి ఇక్కడ కూర్చో అన్నాడు, సగం నువ్వు సగం నేను అన్నాడు. అర్ధనారి సతం, ఇదే ఎక్స్వై క్రోమోజోమ్. ఇది మరో వీడియోలో చెప్తాం.